అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మరి ఈ ఉత్సవ కమిటీ చేసిన మిత్రులందరికీ నా యొక్క కృతజ్ఞతలు చెప్తున్నాను. ఈ జవహర్ నగర్ అంటే జనం, జనం అంటే జవహర్ నగర్. జవహర్ నగర్ అస్తిత్వాన్ని ఎవరు ఏం చేయలేరు. ఎందుకంటే జవహర్ నగర్లో ఈ అడుగు అడుగులో మాకు తెలుసు, కొంతమందికే తెలుసు. ఇక్కడ అన్న శంకర్ అన్నకు మాకు కొద్దిగా ఇక్కడ లోకల్లో ఉన్న వారికే ఈ జవహర్ నగర్ ఎట్టు నుంచి వచ్చింది, ఎక్కడి నుంచి పుట్టింది, ఎట్లా పుట్టింది అని మా వంతుకే తెలుసు. కానీ అరిచేతుల సూర్యుని ఎవరు ఆపలేరు, జవహర్ నగర్ ఎవరు ఆపలేరు. ఈ జవహర్ నగర్ జనమే రేపు ఈ అసెంబ్లీకి ఏ ఎవరికైనా ఆయనకు పోవాలంటే ఈ జవహర్ నగర్ జనం లేని ఏ MLA పోడు, ఏ MP పోడు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి జవహర్ నగర్ ప్రజలందరికీ. మరి ఈ జవహర్ నగర్లో ఆ బడుగు బడి వారు ఎంతో మంది ఉన్నారు. అయినా కానీ ఐకమత్యమే మహాబలం అన్నట్టుగా ఈ రోజు కార్యక్రమం చేశారు. కాబట్టి ఈ ఖచ్చితంగా ఈ అంబేద్కర్ జయంతి రోజు మీరందరూ ఏదైతే ఉన్నారో ఐకమత్యంగా, అలాగే రేపు కూడా రాబోయే కాలంలో ఎన్నో రకాలుగా మనకు ఎలక్షన్లు జరుగుతాయి. దాంట్లో కూడా ఐకమత్యం చాటి చెప్పాలని నేను కోరుకుంటూ ఈ కుల సంఘాలను ఈ వేదికపై తెచ్చిన మా మిత్రులకు, మన సురేష్ గారికి, మన పరశురామ్ గారికి, మన ఇంకా తోటి మిత్రులందరికీ, విలేకరుల సమాజాలందరికీ కూడా నా పేరు పేరున ధన్యవాదాలు. ఈ రోజు నాకు విజయవాడ మా ఇయ్యంకు ఉంది, సంస్కృతం ఉంది, ఇప్పుడు అక్కడికి వెళ్ళాలి. అందరిని కూడా రిసీవ్ చేసుకుని ఇంటికి పోయి మేము వెళ్తామని ఏమీ మాట్లాడలేకపోతున్నా. నెక్స్ట్ ప్రోగ్రాంలో కంపల్సరీ మేము కంపల్సరీ పార్టిసిపేట్ చేస్తాము, కంపల్సరీ పార్టిసిపేట్ చేస్తాము, మీ వెంటనే ఉంటాము. ఎవరు ఏమి చేసినా కానీ జవహర్ నగర్ ఎవరు ఆపలేరన్న సత్యం మీకు తెలుసు. ఈ జవహర్ నగర్ అంచెలంచెలుగా ఎంతో ఎదిగింది. ఇంకా మనకి ఈ ఓటు హక్కు ద్వారానే, ఈ అంబేద్కర్ చెప్పిన విధానం ఓటు హక్కు ద్వారానే మనం జయించాలి. కానీ ఈ జవహర్ నగర్ గుర్తించాలని నా యొక్క ఆకాంక్ష. అదే నాకు జరిగింది. ఇప్పటికీ నేను ఆకాంక్ష పెట్టిన నుంచి ఇప్పటి 50% మనకు సర్వే అయినాం. ఎందుకంటే జవహర్ నగర్ ప్రతి ఒక్కరూ మాట్లాడుతున్నారు. మన జవహర్ నగర్ జనం మాట్లాడతలేరు. జవహర్ నగర్ కోసం బయట పెద్ద పెద్ద మంత్రులు మాట్లాడుతున్నారు, పెద్ద పెద్ద లీడర్లు మాట్లాడుతున్నారు. జవహర్ నగర్ అంటే తెలుసా అని. అంటే మనకు తెలియకుండానే మన కోసం జరుగుతుందంటే మనం ఎక్కడికి ఉన్నామో అది ఆలోచించాలి. ఈ జవహర్ నగర్లో కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ ఉన్నాడు ఒకప్పుడు. ఆ రోజుల్లో జవహర్ నగర్ ఏమన్నారంటే జవహర్ నగర్, ఆ జవహర్ నగర్ పుక్కన్నారు అన్నారు కొంతమంది. ఇదే స్టేజ్ మీద నేను తెల్ల షర్టు తెల్ల పాయింట్ వేసుకుంటప్పుడు కొంతమంది చెప్తే ఆ రోజు నుంచి మార్చిన. మళ్ళా ఈ జవహర్ నగర్ కుటుంబం నుండే ఎవరన్నా MLA అయితేనే నేను తెల్ల బట్ట తెల్ల పాయింట్ వేస్తానని శపథం చేసిన. అప్పటి వరకు ఇప్పటి వరకు కూడా నేను తెల్ల బట్టలు ఏం చేసుకోలేదు. కానీ ఖచ్చితంగా అది జరుగుతుంది. రాబోయే కాలంలో అతి తొందరలో మన జవహర్ నగర్ దశ దిశ మారే కార్యక్రమానికి మీరందరూ సహకరించాలని పేరు పేరున అందరు కోరుకుంటూ అందరికీ స్టేజ్ మీద వచ్చిన జయరామన్న మాట వినాలనుకుంటాం. సారీ, వినలేకపోతున్నాం, ఎందుకంటే కొద్దిగా మేము వేరే దగ్గర పని ఉంది, అక్కడ పోవడానికి అందరు రెడీ అన్నారు. పోవాలని మీ అందరికీ నాకు సెలవు ఇవ్వాలని మా పేరు పేరు అందరికీ కోరుతున్నాం. Thank you, thank you all of one.
Thank you అన్నగారు. అన్న.